Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ హాస్య కథ పెడుతున్నాను. ఏంటి తెలిసిన? టెంకాయ తోటలోకి పెంకి దెయ్యం. బాగుంది కదా పేరు, ఎంత బాగుందో, నవ్వు వస్తుంది కథ వింటూ ఉంటాను. అయితే ఇందులోని మీరు కొంచెం గెస్ చెయ్యాలి ఆన్సర్. గెస్ చేసి వీడియో పాస్ చేసి వింటున్నది మీరేమో గెస్ చేసి ఆన్సర్ పెట్టండి. ఎంతమంది పెడతారో చూద్దాం. కరెక్ట్గాను గెస్ చేసి పెడితేనే తెలుస్తుంది మీకు. మొత్తం కథ వింటే లాస్ట్లో మీకు జవాబు దొరికిస్తుంది. కాబట్టి స్టార్టింగ్లో కొంచెం అయిన తర్వాత నేను చెప్తాను ఎక్కడ గెస్ చేయాలో, అక్కడ గెస్ చేసి పెట్టండి. ఓకే, పదండి అయితే కథలోకి వెళ్దాం. ఒక ఊర్లోని రామయ్య అని అతను ఉన్నాడు. అతనికి టెంకాయ తోటలు అంటే కొబ్బరి తోటలు చాలా ఉన్నాయి. దింపేందుకు ఎప్పుడు పనివాళ్ళని పిలిపిస్తూ ఉండేవాడు. పని వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ టీంకి లీడర్ కృష్ణయ్య. అదే ఆ టీంలో అతను ఉండే సెల్ ఫోన్, అతను ఒక్కడి దగ్గరే సెల్ ఫోన్ ఉందన్నమాట. కృష్ణయ్య పని చేస్తూనే ఉంటాడు, సెల్ ఫోన్లో మాట్లాడుతుంటాడు, కొత్త పనులు ఒప్పుకుంటూ ఉంటాడు. ఇక్కడ చేస్తాడంటే మరి అందరూ అంతే కదా. ఇవాళ రేపు ఎక్కడన్నా పని కావాలంటే ఇంకో పని ఫోన్ రాగానే అక్కడికి వెళ్ళిపోతూ ఫోన్లో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తుంటారు. అయితే ఆ రోజు రామయ్య తోటలో కూడా కృష్ణయ్య తన పని వాళ్ళందరినీ చేత పని పూర్తి చేయించి చకచకాను టెంకాయ చెట్లన్నీ ఎక్కుతూను దింపుతూ, టెంకాయ అంటే కొబ్బరికాయలన్నీ దింపుతూ పనిచేస్తున్నాడు. మధ్యలో ఫోన్ రింగ్ అవుతుంటే చెట్టుపైనే వాడికి సమాధానం ఇస్తూ కొనసాగిస్తున్నాడు. సాయంత్రం దాకా అలా అయింది. అయితే కృష్ణయ్య టీం ఏమందంటేను, వెంటనే దిగి రామయ్య దగ్గరికి వెళ్ళి సెలవు తీసుకుంటూ కృష్ణయ్య అన్నాడు అనమాట, అయ్యా రేపు ఆదివారం మాకు సెలవు, సోమవారం మన ఊర్లో తిరునాళ్ళు ఉన్నాయి, మేము పనిలోకి రాము, కాబట్టి మంగళవారం మళ్ళీ మా టీంతో మేము పనిలోకి వచ్చి చేస్తాము అంటాడు. సరేలే కృష్ణ అంటే సరేలేండి అలాగే వెళ్ళి రండి అని చెప్పిస్తాడు. వాడు తనేమో లోపలికి వెళ్ళిపోతాడు. కృష్ణయ్య లోపల వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాత్రికి రామయ్యకిను రామయ్య భార్య కనకమ్మ పేరు భోజనం చేస్తుంటే బయట ప్రశాంతంగా నిశ్శబ్దంగా నిజంగా చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో ఇల్లు, అసలు ఊహించుకోండి ఆ ఇల్లు ఎంత అందంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఆ నేచురల్ గాలి వస్తూను అలా ఉందన్నమాట. ఉన్నట్టుండి అక్కడ ఏంటి వాళ్ళకి చిన్న పిల్లాడి ఏడుపు వినిపిస్తోంది, గట్టిగా వినిపిస్తుంది. ఇద్దరు ఉలిక్కి పడిపోయారు, భయపడిపోయారు. బయటకు వచ్చి చూశారు, కొబ్బరి చెట్టు పైన ఏదో ఒక లైటు వెలుగుతుంది. అమ్మో మిణుకు మిణుకుమంటుంటుంది, పిల్లాడు ఏడుస్తున్నాడు, ఈ పిల్లాడు ఎక్కడి నుంచి పైకి ఎక్కాడా అనుకుంటూ ఉంటారు వీళ్ళు. అలా కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఆగిపోతుంది. మళ్ళీ 10 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తూ ఉంటుంది. అలా 4-5 సార్లు వినిపిస్తుంది, ఆగిపోతుంది, వెలుగు ఆగిపోతుంది. అమ్మో వీళ్ళిద్దరికి భయం పట్టుకుంది, రామయ్యకి దంపతులకిను. ఏమని రామయ్య వెంటనే టౌన్లో ఉన్న తన బావమరిదికి ఫోన్ చేస్తాడనమాట. సుబ్బయ్యకి ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. సుబ్బయ్య ఇదేదో తప్పకుండా దెయ్యం పని అయి ఉంటుంది, ఉదయం మంత్రగాడిని పిలిచి రేపు పొద్దునే మంత్రగాడిని తీసుకొని నీ దగ్గరికి వస్తాను బావా అని చెప్పేస్తాడనమాట.
ఇలా రాత్రి 11 గంటల వరకు పిల్లాడి ఏడుపు ఆగి ఆగి వినిపిస్తోంది. రామయ్య దంపతులు రాత్రంతా నిద్రపోకుండా అమ్మో దెయ్యం ఉంది దెయ్యం ఉందని బిక్కు బిక్కుమంటూ గడిపారు. మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ 5 గంటలంటే మళ్ళీ ఏడుపు మొదలైంది. అమ్మ బాబాయ్, ఈ దెయ్యం ఏదో పొద్దు రాత్రంతా కొంతసేపు అర్చన మళ్ళీ పడుకుంది, మళ్ళీ మొదలుపెట్టింది, ఎంత నాయనా ఈ దెయ్యం మన్నేం చేసేస్తుందో అని బెంగ పెట్టుకుంటుంటారు. ఇంకా పొద్దున 7 గంటల ఇసలా సుబ్బయ్య మంత్రగాడిని వెంట పెట్టుకొని వచ్చాడు. వాళ్ళు కూడా ఆ ఏడుపు విన్నారు. మంత్రగాడి ఖచ్చితంగా ఈ దెయ్యం పనే, మీరేం భయపడద్దు, ముగ్గు వేసి హోమం చేసి వాటిని దెయ్యాన్ని దిగ్బంధం చేస్తాను, దెబ్బగా దెయ్యం పారిపోతుంది అని తన తతంగం అంతా చెప్పాడు. ఇది ఏమిటో ఊహించండి ఫ్రెండ్స్, ఇది దెయ్యమా చిన్న పిల్ల ఉన్నాడా పైన చిన్న పసిపాప ఉందా, ఊహించి ఇప్పుడు జవాబు పెట్టండి మీరు. వచ్చాడు, అన్ని దిగ్బంధం చేశాడు, దెయ్యాన్ని దిగ్బంధం చేశాడు, అన్నీ అయిపోయింది. మంత్రగాడు మళ్ళా ఒక గంట సేపు అక్కడే ఉన్నాడు, అయినా ఏడుపు వినిపించలేదు, పూర్తిగా ఆగిపోయింది. రామయ్య దంపతులకి భయం పోయింది. అమ్మయ్య మంత్రగాడు వచ్చాడు, దెయ్యాన్ని పట్టుకుపోయాడు, బాగా డబ్బులు కొత్త పంచెలు రకరకాలు వాడికి ఎన్ని ఇవ్వాలో అన్నీ ఇచ్చారు. మంత్రగాడు వెళ్ళిపోయి ఇవన్నీ పట్టుకొని అలా ఆదివారం అంతా అయిపోయింది. వీళ్ళిద్దరు రామయ్య గారు వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, హాయిగా భార్యాభర్తను అయిపోయింది. సోమవారం కూడా గడిచిపోయింది అనమాట. పిల్లాడి ఏడుపు మరి వినిపించలేదు. అబ్బా వీడు మంచివాడు, మంచి దెయ్యాలు పట్టేవాడే వచ్చాడు, భలే ఉందని హాయిగాను రామయ్య కనకమ్మ ఊపిరి పీల్చుకున్నారు. మంగళవారం నాడు కృష్ణయ్య టీం మామూలుగానే పనిలోకి వచ్చింది. వచ్చి రావడంతో కృష్ణయ్య గబగబా ఆరో చెట్టు ఎక్కి దిగి సంతోషంగా రామయ్య దగ్గరికి వచ్చాడు. కృష్ణయ్య పోయిందనుకున్న నా సెల్ ఫోన్ దొరికింది చెట్టు పైన అన్నాడు. అదేంటి నీ సెల్ ఫోన్ ఏంటి, పోవడం ఏమిటి అని రామయ్య అడిగితే, అవును సార్ నా సెల్ ఫోన్ పోయిందనుకున్నాను, చెట్టు మీద వదిలేశాను అని చెప్తాడనమాట. అయితే అని చెప్పేసి ఈ సెల్లో ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది, మీ దగ్గర ఛార్జర్ ఉంటేను ఛార్జింగ్ పెట్టుకుంటాను అన్నాడు. దానికేం భాగ్యం, పెట్టుకో, అదిగో అక్కడే ఛార్జర్ ఉంది పెట్టుకో అని రామయ్య స్విచ్ బోర్డు చూపించాడు. సెల్ ఛార్జింగ్ పెట్టి కృష్ణయ్య ఏమో ఛార్జింగ్ అయిన తర్వాత సెల్ స్విచ్ ఆన్ చేశాడు. వెంటనే ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఇంటి లోపల రామయ్య కనకమ్మలు మరలా పిల్లడి ఏడుపు వినిపించింది. అమ్మ ఇద్దరు మళ్ళీ అదిరిపడిపోయారు, కంగారు పడిపోయి భయం వేసిస్తోంది. ఇద్దరు ఏంటంటే విపరీతంగా వణికిపోతున్నారు. మళ్ళీ దెయ్యం ఇంట్లోకి కూడా వచ్చింది, నిన్న మొన్న లేదు ఇవి వచ్చిందని. బయట కృష్ణయ్య సెల్ ఫోన్లో మాట్లాడుతూ కనిపించాడు అనమాట. ఆ ఇద్దరిని చూసి సెల్ ఫోన్ ఆఫ్ చేశాడు. కనకమ్మ గట్టిగా ఇప్పుడు ఇక్కడే ఇప్పుడే పిల్లవాడు ఏడుపు వినిపించింది విన్నావా అని అడిగింది. అంటే కృష్ణయ్య, అదా అమ్మా నా సెల్ ఫోన్లో రింగ్ టోన్ అమ్మా, నా పెళ్ళానికి ఇష్టమని ఆ పిల్లవాడు రింగ్ టోన్ ఏడుపు రింగ్ టోన్ పెట్టుకున్నాను అని చెప్తాడు. ఓరి బడవా, నీ ఫోన్ రా, 3 రోజుల నుంచి మేము టెన్షన్తో చచ్చిపోతున్నాం, ఈ దెయ్యం వచ్చేసింది అనుకున్నాము అని చెప్పి అంటాడనమా అని వీళ్ళు తిడుతూ ఉంటారు అతన్ని.
శనివారం మీ ఇంటి నుంచి వెళ్ళిపోయాను. ఇంటి నుంచి వెళ్ళిపోయాను, నా సెల్ ఫోన్ కనిపించకపోతే నా బావమరిది ఫోన్ నుంచి అలా ఫోన్ చేస్తూ ఉన్నాను. ఉండి ఉండి ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఫోన్ దొరకలేదు. పోయిందేమో, ఎక్కడో పారేసుకున్నానేమో అనుకున్నాను. ఆదివారం సాయంత్రంకి ఛార్జ్ అయిపోయి ఉంటుంది, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక్కడ దొరికింది కదా, ఛార్జింగ్ పెట్టి ఇప్పుడే ఆన్ చేశానమ్మా, మొదటి కాల్ వచ్చింది, అదే మీరు విన్నారు, పిల్లాడి ఏడుపు కాదు అన్నాడు అనమాట. దాంతో రామయ్య కనకమ్మల మొహం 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 చూసుకున్నారు. సెల్ ఫోన్ రింగ్ టోన్లకు ఇలా ఎలా భయపడింది తలుచుకొని సిగ్గుపడ్డారు. సెల్ ఫోన్ రింగ్ టోన్లు అలా ఉంటాయని తెలియదు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు భయపడిపోయారు. ఇలా ఉంటాయని వాళ్ళకి తెలియదు పాపం. తలుచుకొని చాలా సిగ్గుపడ్డారు. చెట్టు వెలుగులో సెల్ ఫోన్ లైట్ ఏమో అలా వెలుగుతుంటే అక్కడ దెయ్యం ఉంది కాబోలు, పిల్లాడి రూపంలో వచ్చింది కాబోలు అనుకొని ఆ లైటింగ్ చూసి వీళ్ళు అనుకున్నారు. దాంతో సిగ్గుపోయి కోపం కూడా వచ్చింది వాళ్ళకి. వెంటనే కోపం వచ్చింది ఆ మంత్రగాడి పైన. తమ భయాలను, ఆ మంత్రగాడు ఏం చేశాడు, వీళ్ళ భయాలను అలుసు చేసుకొని శుభ్రంగా అన్నీ చేశాను, ఇది చేశాను, అది చేశాను, డబ్బంతా దోచుకెళ్ళిపోయాడు. దాంతో వీళ్ళందరూ తిట్టిపోస్తారనమాట. వాడిని తిట్టిపోస్తూ ఉంటారు వీళ్ళందరూ. వెధవ అంతా మోసం చేశాడు, డబ్బులు తీసుకెళ్ళిపోయాడు, నిజంగా దెయ్యం లేదు ఏమీ లేదు అని గట్టిగా అంటుంటారు. ఎంత డబ్బు గుంజాడో మొత్తానికి అంత డబ్బు మళ్ళీ రాబట్టాలని రామయ్య ఆలోచిస్తుంటాడు. అయితే అప్పుడు అనుకున్నాను అనమాట, రామయ్యను కనకమ్మ ఏమనుకుంటే ఆ మంత్రాలు మాయలు అంతా బూటకం అని తెలుసుకున్నారు. వెంటనే సుబ్బయ్యకి ఫోన్ చేసి జరిగిన తతంగం అంతా వివరించారనమాట. సుబ్బయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడు, మంత్రగాడి దగ్గర డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు, ఆ పనిలో ఉన్నాడనమాట. ఇది ఫ్రెండ్స్ కదా, బాగుంది కదా. ఇప్పుడు సెల్ ఫోన్లోని ఇవాళ రేపు రకరకాల మ్యూజిక్లు పెడతారు, రింగ్ టోన్స్. ఇలా పిచ్చెక్కిపోతూ ఉంటాం, మనకి తెలియదు, పెంగ పెట్టేసుకుంటూ ఉంటాం అన్నమాట. మనం ఏమన్నా తెలియదు కదా, ఎక్కడ ఏ రింగ్ వస్తుందో ఏమిటో, ఎవరిదో ఎవరి రింగ్ ఏమిటో మనకు తెలియదు. ఇలా చాలా ఉన్నాయి, ఇలా పిల్లి అరుపులు, కుక్క అరుపులు రకరకాలు పెట్టుకుంటున్నారు. ఇది పిల్లాడితోటి ఊరికినే సరదాగా హాస్య కథ అంతేనిది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.